18 ఏళ్ల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో సంచలనం సృష్టించిన ఓబుళాపురం మైనింగ్ వ్యవహారంలో TDP నేతలపై నమోదైన కేసును కొట్టివేశారు. అప్పట్లో గాలి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో నడిచిన డీరేహాల్ మండలంలోని ఓబులాపురం మైనింగ్ అక్రమాలను వెలికితీసేందుకు క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లిన TDP నేతలపై 2006లో కేసు నమోదైంది. అప్పటి ప్రభుత్వ అండదండలతో ఓబులాపురం మైనింగ్లో అనేక అక్రమాలు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గనులు పరిశీలన కోసం అప్పటి ప్రతిపక్ష TDP ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలు క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. నాగం జనార్దన్ రెడ్డి, అచ్చెన్నాయుడు, ధూళిపాళ్ల నరేంద్ర, చినరాజప్ప సహా అప్పటి స్థానిక TDP నేతలు మెట్టు గోవిందరెడ్డి, పూల నాగరాజులపై అప్పటి ప్రభుత్వం కేసులు నమోదు చేసింది. 18 ఏళ్లుగా ఈ కేసు విచారణ కొనసాగింది. ఎట్టకేలకు విజయవాడలోని ప్రజాప్రతినిధుల కోర్టు ఈ కేసును కొట్టివేస్తూ గురువారం ఉదయం తీర్పు వెలువరించింది. రాయదుర్గం నియోజకవర్గానికి చెందిన అప్పటి TDP నేత, ప్రస్తుత ఏపీఐఐసి మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టు గోవిందరెడ్డి, TDP నేత, మాజీ జడ్పీ చైర్మన్, ప్రస్తుత RTC zonal chairman పూల నాగరాజు ఈ కేసులో ఉండేవారు. కేసు కొట్టివేయడంపై వారు హర్షం వ్యక్తం చేశారు. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ కేసు కొట్టివేత పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. 18 ఏళ్లుగా చేసిన ధర్మ పోరాటం ఫలించిందన్నారు. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.